Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనం. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ప్రియమైన వార్లారా, దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు. కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం 6వ వచనంలో గ్రంథస్థం చేయబడింది. ఆయన తీర్పులు ఎప్పుడూ న్యాయముతో కూడినవే. మనుషుల తీర్పులైతే బయట రూపమును బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, వ్యక్తిగత లాభాన్ని ఆధారం చేసుకుని తీర్పు తీరుస్తారు. కానీ దేవుని తీర్పు హృదయ అంతరంగమును ఎరిగి సత్యమును మాత్రమే తీర్పు తీరుస్తుంది. తద్వారా మంచివారికి రక్షణ, దుష్టులకు శిక్ష నియమించబడుతుంది. పేదవారికి, అణగారిన వారికి న్యాయంగా తీర్పు తీర్చే నాయకుడిగా ఉంటాడు. యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు. ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. నీ కాఠిన్యమును, మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఆయన ప్రతివానికి వాని వాని క్రియ చొప్పున ప్రతిఫలమిచ్చును. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు. న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. ఆయన తల్లిదండ్రులు లేని వారికి, విధవరాళ్ళకి న్యాయము తీర్చి పరదేశియందు దయయుంచి అన్నవస్త్రములు అనుగ్రహించువాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా నాకు పలాని వారి ద్వారా అన్యాయం జరిగింది, పలాని పరిస్థితుల్లో అన్యాయం జరిగింది, నాకు న్యాయం చేసేవారే లేరు అని లోక సంబంధమైన పరిస్థితులను బట్టి, ఆత్మ సంబంధమైనటువంటి స్థితిగతులను బట్టి కృంగిపోతూ నడిపించబడుతున్నావేమో. మనం ఆరాధన చేస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు నీతి కలిగిన న్యాయాధిపతిగా నీ పక్షముగా నిలిచి నిశ్చయముగా నీకు న్యాయం తీర్చబోతూ ఉన్నాడు. కనుక నీవు ఆయన ఎదుట నీతిగా కనబడగలిగితే తద్వారా కలుగుతున్న ఆశీర్వాదాలు సమృద్ధిగా మీరు పొందుదురుగాక. God bless you. ప్రభు మిమ్మును దీవించునుగాక.